Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ థర్టీ ఫైవ్ నూట ముప్పై ఐదు గజాలు, one thirty five square yards G plus one Nagaram. ఇది మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు, Nagaram మెయిన్ రోడ్ నుంచి G plus one municipality permissions తోటి వన్ థర్టీ ఫైవ్. ఇది వచ్చేటప్పటికి West సౌత్ కార్నర్, ఇది only west one thirty five square yards. కానీ మీకు size twenty seven forty five size అండి. సో that's why ఇది ఏమవుతుందంటే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వచ్చినట్టు వస్తాయి ఈ రెండు ఇల్లులు. సో అంత పెద్దదిగా వస్తుంది. పార్కింగ్ ఏరియా చూడండి, చాలా పెద్ద parking area, gypsum board of fall ceiling front area. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. సో ఈ ఇంట్లో మార్బుల్స్ వచ్చాయండి, సారీ ఎస్ ఇంట్లో మార్బుల్స్ వచ్చాయి. పక్కింట్లో టైల్స్ ఇచ్చారండి కింద, ఇక్కడ మార్బుల్స్ ఇచ్చారు. యూపీవీసీ విండో, టీవీ ఏరియా, చాలా పెద్ద టీవీ ఏరియా. ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు హాల్లో. సో this ఇది కొంచెం డిఫరెంట్గా వాడారు. సో బెడ్రూమ్స్ చూడండి, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఎంత బెడ్రూమ్ వచ్చిందో అంత పెద్ద బెడ్రూమ్ వచ్చింది. Washroom, children's bedroom. So children's బెడ్రూమ్లో ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి, రెండు అటాచ్డ్ వాష్రూమ్స్. అటక లో రూఫ్ చూడండి, చాలా పెద్దదైన లో రూఫ్ వచ్చింది. అండ్ ఇక్కడ dining area, this is the dining area. So kitchen kitchen చూడండి చాలా విశాలంగా వచ్చింది కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకుని వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు కిచెన్. సో కిచెన్ నుంచి మనం బ్యాక్ సైడ్ ఏరియాలోకి వెళ్తే ఇక్కడ వాష్ ఏరియా, సారీ ఇక్కడ water sump, at the same time అది బోర్, ఈశాన్యములో బోర్ వచ్చింది. అండ్ ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇది ఫస్ట్ ప్యాటర్న్ నేను మీకు చూపించే దాంట్లో, అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా. నేను ఇప్పుడు మళ్ళీ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా చూపిస్తాను ఇప్పుడు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా. దీని పక్కిల్లు కూడా one thirty five same house, కాకపోతే కొంచెం వేరియేషన్స్ ఉన్నాయి, లిటిల్ బిట్ ఇంటర్నల్ వేరియేషన్స్, కానీ same size twenty seven into forty five size. So ఇక్కడ కూడా మార్బుల్ వచ్చింది. మెయిన్ హాల్ చాలా విశాలంగా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ సూపర్గా వచ్చింది. T V area, U P V C window. So kitchen చూడండి, మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ సఫిషియెంట్గా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో వచ్చినంత వచ్చినట్టు కరెక్ట్గా వచ్చింది చూడండి.
And this is the dining area. So ఇక్కడ కిచెన్. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటనేది. దీని ప్రైస్ వచ్చేటప్పుడు కోటి ఇరవై లక్షలు అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.